హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను సోమవారం రోజుని కొబ్బరికాయ కొట్టాను కదండి. ఆ కొబ్బరికాయ రెండు చెక్కలతోనూ కొబ్బరి నూనె చేస్తున్నానండి, కొబ్బరి ఉండలు. అలాగే రెండు చెక్కల నుండి మిక్సీ పట్టేసుకున్నానండి. ఒక కప్పు కొబ్బరి తురుమండి, ఒక కప్పు బెల్లం, రెండు యాలకులు, కొద్దిగా నీళ్ళు చుక్కలేసి కలిపి పెట్టేసుకోవచ్చండి. కలిపి పెట్టేసుకునండి. జిగురు వచ్చేదాకా కొద్ది జిగురు వస్తుంది మనకు తెలుస్తుంది కదండి పాకం. అలా ఉన్నప్పుడు గ్యాస్ కట్టేసుకుని కొద్దిగా నెయ్యి వేసండి. కానీ అండి కొబ్బరి ఉండలు రోజుకి రెండు మూడు తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా చాలా మంచిది, చాలా చాలా బలం కూడా. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. బెల్లమే కదండి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఒకటి ఇవ్వచ్చు, ఏం పర్వాలేదు. కొబ్బరి ఉండలు బలం అండి, చాలా చాలా బలం అండి. అందుకు కొబ్బరికాయలు కొబ్బరి చెక్కలు అవి వేస్ట్ చేయకండి. మనకు వెంటనే ఒకరోజు నిల్వ ఉంచుకున్నా మళ్ళీ మర్నాడైనా సరే ఇలా చేసేసుకుని పిల్లలకి పెడితేనండి చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో అని చెప్పలేను. నేనైతే ఈ ఒక్క కొబ్బరికాయకి డజన్ ఉండలు అవినాయండి కొబ్బరి ఉండలు. నేనైతే ఒక పావుగంటలో తినేస్తానండి ఒకేసారి. అంత ఇష్టం తీపి అంటే నాకు. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చిందో లేదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉండలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయండి కొబ్బరి ఉండలు. ఒక్క డజన్ ఉండలు అయినాయండి ఒక కాయకి.